హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు హ్యాపీ రెసిపీస్ నేను మీ స్వప్నని ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి వరలక్ష్మి వ్రతంకి అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండు రకాల పూర్ణాలు చూపిస్తున్నాను పండగలప్పుడు హడావిడి ఎక్కువగా ఉంటుంది కదా అలాంటి టైంలో సింపుల్గా చేసుకునే పద్ధతి చూపిస్తున్నాను ఇందులో మీరు ఏది చేసినా అమ్మవారికి చాలా బాగుంటాయి సింపుల్గా అయిపోతాయి ముందుగా చూపించబోయేది వచ్చేసి బెల్లం కొబ్బరితో చేసే అండి ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అలాగే స్టఫింగ్ అనేది అస్సలు బయటకు రాదు నేను చూపించే పద్ధతిలో చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు ఇంకెందుకండి ఆలస్యం లేట్ చేయకుండా చూసేయండి మరి ముందుగా దీనికోసం స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను అలాగే పావు కప్పు నీళ్లు పోసుకొని బెల్లంని కరిగించుకోవాలి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒక కప్పుతో అన్ని మెజర్ చేసుకోండి నేనైతే ఇక్కడ ఇదే కప్పుతో అన్ని మెజర్ చేసుకుంటున్నాను కప్పుతో చేసుకున్నామనుకోండి మనకు చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది ఉంటుంది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బెల్లం మొత్తం కరిగినాక వాటర్ లెవెల్లోకి వచ్చాక మీకు డస్ట్ ఏమన్నా ఉంటే వడగట్టుకోండి నాకైతే డస్ట్ లేదు మంచి బెల్లం కాబట్టి వడగట్టలేదు దీంట్లోకి మనం ఏ కప్పుతో బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నానండి మీరు ఎండి కొబ్బరి అయినా తీసుకోవచ్చు ఇలా మొత్తం బెల్లం వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి పావు కప్పు బెల్లంకి ఒకటిన్నర కప్పు బెల్లం తురుము అనేది కరెక్ట్ గా సరిపోతుందండి స్వీట్ అనేది దీంట్లోకి మంచి టేస్ట్ కోసం ఇలా చిప్పుడు వేసుకుంటున్నాను మీరు దీంట్లో కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు అండి నేనైతే వేయట్లేదు మీకు నచ్చితే వేసుకోండి సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు డైరెక్ట్గా లేదంటే నెయ్యిలో వేయించుకొని అయినా వేసుకోవచ్చు ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఏ స్వీట్లో అయినా ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి అదంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇది కాస్త దగ్గర పడ్డాక ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి నెయ్యి వేసుకొని నెయ్యి కూడా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి ఇలా నెయ్యి వేయడం వల్ల మనకు ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది ఇది పూర్తిగా సపరేట్ అయ్యి చూడండి ఇలా ముద్దలాగా అవ్వాలి అలా అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇప్పుడు రెడీ అయిపోయిందిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారాలన్నమాట దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము అది చల్లారిపోవాలి కాబట్టి నెక్స్ట్ అదే ప్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఏ కప్పుతో బెల్లము కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చిక్కటి పాలు అలాగే ఒక కప్పు నీళ్ళు వేసుకొని పాలు అనేది ఒక మరుగు రానివ్వాలి అలాగే దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార కూడా వేసుకోవాలి ఎందుకంటే ఇది మనము లోపల స్టఫింగ్ ఏమో బెల్లం తురుము అలాగే బెల్లము కొబ్బరి తురుము చేసాము ఇది పైన దాని కోసం అనమాట దా ఇంట్లో కూడా స్వీట్ ఉండాలి కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకొని అది కరిగే వరకు కరిగించుకొని పాలను ఒక మరుగు రానివ్వాలి చూడండి పాలు దానికి వచ్చాయి కదా ఒక పొంగుకు వస్తున్నాయి కదా ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి అదే కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి ఉప్మా రవ్వ అంటారు కదా అది వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అంత పాలను అబ్జర్వ్ చేసుకొని దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి ఇలా దగ్గరే ఉండి ప్రాసెస్ అంతా చేసుకోవాలండి కలుపుతూనే ఉండాలి ఇలా కొంచెం దగ్గర పడ్డాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి ఇది కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి రవ్వని చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు ప్యాన్ నుంచి కంప్లీట్గా సపరేట్ అవ్వాలన్నమాట అలా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి చూస్తున్నారు కదా ఇప్పుడు మనకు స్పూన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది కదా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా కంప్లీట్గా చలారనివ్వాలి అలా అని అలానే ముద్దలాగా వదిలేయొద్దండి ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని పైన మూత పెట్టేసి కొద్దిగా ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి పదిహేను నిమిషాల తర్వాత మనకు ఇది రవ్వ పూర్తిగా నానిపోయి ఉంటుంది ఈ విధంగా స్పూన్తో అంత దగ్గరికి చేసుకోవాలి కొంచెం గట్టిగా ఉంటుంది కదా మనకు రవ్వ అప్పుడు మనం దీన్ని పిండిలాగా రావాలి కాబట్టి చేయితో ఇలా మెదుపుకోవాలి బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ మెదుపుకోవాలి ఇలా కొంచెం మెదుపుకున్నాక మనకు ఇది కొంచెం పిండిలాగా ఉంటుంది ఒకవేళ మీకు చెయ్యి కంటుకున్నట్టు ఉంటే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి నెక్స్ట్ దీంట్లోకి రెండు టీ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి బైండింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి అందుకని వేసుకోండి వేసుకోకపోయినా పర్వాలేదు కాకపోతే మనం చేసే పూర్ణం అనేది దీంట్లోది కొంచెం సన్నగా ఉంటుంది కదా బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు దీన్ని కూడా ఒక పిండి ముద్దలాగా వచ్చే వరకు బాగా కలుపుకోవాలన్నమాట చూడండి ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని లోపల స్టఫింగ్ ఉంది కదండి అది కూడా చల్లారిపోయింది దీన్ని ఇప్పుడు మనం చేయికి నెయ్యి అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసుకోవాలి ఇది స్టఫింగ్ కాబట్టి కొంచెం చిన్నగానే చేసుకోవాలండి మరి పెద్దగా చేయొద్దు మళ్ళీ పైన మనం అది కోటింగ్ పెడతాం కాబట్టి ఇంకా పెద్దగా అవుతుంది కాబట్టి నేను ఇలా చిన్న సైజులో చేసుకున్నాను మీడియం సైజులో చేసుకున్నానండి మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా ఇలానే ఇప్పు మొత్తం ఈ స్టఫింగ్ని రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి నేను ఇక్కడ కంప్లీట్గా చేసుకున్నాను చూడండి నాకు పది వరకు వచ్చాయి ఒకటి చిన్నగా వచ్చింది కంప్లీట్గా పది వచ్చాయి ఇప్పుడు మనం రవ్వది ఉంది కదా దాన్ని కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చేతులకి నెయ్యి అప్లై చేసుకోవాలండి అప్పుడే మనకి ఈ పిండి అనేది చెయ్యికి అంటుకోకుండా ఉంటుంది ఇప్పుడు మనము ఆ బాల్ ఎంత సైజులో తీసుకున్నామో దానికంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి తీసుకొని ఈ విధంగా రౌండ్లాగా చేసుకొని జస్ట్ ఇలా ఒత్తుకొని వడలాగా ఒత్తుకున్నాక మధ్యలోకి ఈ బాల్ని పెట్టేసుకొని ఇలా ఈవెన్గా ఒత్తుకుంటూ ఫీల్ చేసుకోవాలి ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా నీట్గా పెట్టేసుకుంటే మనకి ఈజీగానే వస్తుందండి ఇది చేస్తే మాత్రం పిండిని మెయిన్ ఈ రవ్వని బాగా కలుపుకోవాలి అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి చూడండి ఒకటి చేసి చూపించాను కదా ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా అనుకొని వేలితో సన్నగా ఒత్తేసుకొని దాని మధ్యలో ఈ బాల్ పెట్టేసి ఇలా క్లోజ్ చేస్తే సరిపోతుంది చాలా సింపుల్గా అయిపోతుందండి ఇలా చేసేసుకొని అన్నీ కూడా నేను చేశాక చూపిస్తున్నాను చూడండి కంప్లీట్గా అన్నీ చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి డీప్ ఫ్రైకి అది ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి హీట్ అయ్యాక దాన్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని వీటిని వేసుకోవాలి ఒక్కొక్కటిగా వేసుకోవాలి మనకు ఆయిల్లో ఎంత వరకు పడతాయో అన్నీ వేసుకోవాలి లేకపోతే ఎక్కువ వేసాను అనుకోండి అంటుకుంటాయి మన గులాబ్ జాములు ఎలా ఫ్రై చేస్తామో అలానే అన్ని వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి వేసిన వెంటనే తిప్పొద్దండి కొంచెం ఆగి ఒక టెన్ సెకండ్స్ తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని చూస్తే లాగా ఉన్నాయి కదండి చాలా ఈజీగా అయిపోతాయి అస్సలు స్టఫింగ్ అనేది బయటికి రాదు మీరు మంచిగా క్లోజ్ చేశారంటే స్టఫింగ్ అనేది బయటికి రాదు చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా అంత కలర్ఫుల్గా ఉన్నాయి చాలా సింపుల్గా అయిపోతాయి ఇలా ఎన్ని చేసుకున్నా ఈజీగా తినేస్తారండి ఎన్ని తింటున్నామో కూడా తెలియదు అంత బాగుంటాయి డెఫినెట్గా ట్రై చేయండి పండగలు అప్పుడు కూడా చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదం రెసిపీ అండి అమ్మవారికి కానీ దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చాలా బాగుంటాయి అలాగే శ్రావణ మాసంలో అమ్మవారికి కూడా పూర్ణం బూరెలు తప్పకుండా పెడతాం కదా ఇలా సింపుల్ వేలో చేశారంటే పని కూడా ఈజీ అవుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి చూసారు కదా చాలా సింపుల్గా అయిపోయింది ఇప్పుడు మన నెక్స్ట్ పూర్ణాలు వచ్చేసి మనం రెగ్యులర్గా చేసే పూర్ణం బూరెలు అండి వీటిని కూడా పైన తోకలు అవి రాకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను స్పూన్తో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది స్టఫింగ్ అనేది అస్సలు బయటకు రాదు ఇంకెందుకంటే ఆలస్యం చూసేయండి మరి ముందుగా దానికోసం ఒకరోజు ముందే నైట్ ఇలా నానబెట్టుకోవాలండి ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు రైస్ తీసుకోవాలి ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి మీరు కావాలంటే రెగ్యులర్గా తినే రైస్ అయినా తీసుకోవచ్చు ఇలా రెండు సమానంగా తీసుకుంటేనే మనకు పైన కోటింగ్ అనేది క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఇలా సమానంగానే తీసుకోండి మినప్పప్పు బియ్యము బియ్యంని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి కడుక్కున్నాక మళ్ళీ నిండా నీళ్ళు పోసి మూతబెట్టేసి నైట్ అంతా నానబెట్టుకోండి ఒకవేళ మీకు నైట్ కనుక వీలు కాలేదనుకోండి ఒక రెండు మూడు గంటలన్నా నానబెట్టుకోవాలండి వీటిని నేనైతే నైటే నానబెట్టేసుకున్నాను మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి మార్నింగ్ కూడా ఒక గంట ముందు మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గంట ముందు ఒక కప్పు శనగపప్పును నానబెట్టుకో ఈ కప్పుతో ఒక కప్పు నానబెట్టుకున్నానండి ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఒక గంట ముందు మాత్రమే నానబెట్టుకున్నాను ఇప్పుడు గంట అయింది కాబట్టి దీన్ని వాటర్ అంతా తీసేసుకోవాలి ఈ పప్పును నేను కుక్కర్లో ఉడికించడం లేదండి నార్మల్గా ఒక గిన్నెలో ఉడికించుకుంటున్నాను కుక్కర్లో ఉడికించుకున్నట్టేస్తే మీకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా రాదండి అందుకే ఇలా గిన్నెలో ఉడికించుకుంటే మనకు పూర్ణం పర్ఫెక్ట్గా వస్తుంది ఉడికించుకోవడం కోసం ముందుగా నీళ్లు పోసుకొని అవి మరిగే వరకు ఉంచుకొని అవి మరిగాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా అది వేసేసుకోవాలి ఇలా ఉడికించుకోవడం వల్ల ఎంత బాగా వస్తుంది పూర్ణం అనేది మీకే డిఫరెంట్ తెలుస్తుంది అండి కుక్కర్లో అసలు ఉడికించవద్దండి పూలకైనా పూర్ణాలకైనా ఇలానే ఉడికించుకోండి అప్పుడు మీకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి కుక్కర్లో కొంతమందికి ఐడియా ఉండదండి తొందరగా ఉడికిపోయే పప్పు ఒకటి ఉంటుంది ఒక పప్పు కొంచెం లేట్గా ఉడికేది ఉంటుంది కాబట్టి మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది ఒకవైపు అది ఉడుకుతూ ఉండగానే మనం ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్నాం కదా బియ్యం పప్పు దాన్ని ఒకసారి రెండు మూడు సార్లు బాగా కడుక్కొని శుభ్రం చేసుకోవాలి ఎందుకంటే మనం నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఆ వాటర్ తీసేసి ఒక రెండు సార్లు కడుక్కున్నాక మిక్సీ జార్ తీసుకొని ఆ బియ్యం పప్పును వేసేసుకోవాలన్నలా నేనైతే ఒకేసారి పెద్ద జార్లో అంటే మీరు కొంచెం కొంచెంగా ఉంటే చిన్న జార్లో అయినా వేసుకోవచ్చు మొత్తం వేసుకొని దీంట్లో ఎక్కువ వాటర్ వేయొద్దండి కొంచెమే వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మన దోశ పిండిలాగా లూజ్గా పట్టొద్దు చూడండి ఇలా కొంచెం తిక్కుగా ఉండాలి అలాగే చాలా మెత్తగా అవ్వాలన్నమాట ఎక్కడ పలుకులు అనేది లేకుండా నీట్గా మెత్తగా అవ్వాలి ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం మీకు కన్సిస్టెన్సీ చూస్తేనే అర్థమైపోతుంది ఎంత తిక్కుగా ఉందో ఈ విధంగా ఉండాలన్నమాట ఇలా మొత్తం గిన్నెలోకి తీసుకున్నాక ఒకసారి కలుపుకుంటే చూడండి తెలిసిపోతుంది కదా దోశ బ్యాటర్ లాగా లూజ్గా ఉండొద్దు ఇలా కొంచెం తిక్కుగానే ఉండాలి అప్పుడే మనకు కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి మీకు స్పూన్కి చూస్తేనే తెలిసిపోతుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది ఇలా కొంచెం అందంగా వచ్చేటట్టే ఉంచుకోవాలి ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము నెక్స్ట్ పప్పు ఉడుకుతుందేమో స్టవ్ పైన చూసుకోవాలి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి పైన ఇలా వైట్గా వస్తుంది కదా దాన్ని తీసేసుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలండి పప్పు మరీ మెత్తగా అవసరం లేదు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలంటే మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూనే ఉండాలి ఉడకలేదు కాబట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను ఇలా ఇలా ఉడికిందనమాట ఉడికితే చాలండి మనకు పప్పు అనేది ఉడికిపోయినట్టే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక స్టెయినర్లోకి పెట్టేసుకోవాలి ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది పప్పు మాత్రమే పైన ఉంటుంది కాబట్టి ఇలా వేసేసుకోవాలి ఇలా మొత్తం వేసుకున్నాక దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి పప్పును ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి పూర్తిగా చల్లారినాకనే గ్రైండ్ చేసుకోవాలి అసలు వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేయవద్దండి దీన్ని ఒక ప్లేట్లోకైనా వేసుకోవచ్చు లేదంటే ఇలానే ఉంచైనా కంప్లీట్గా చల్లారి పెట్టుకోవచ్చు నేనైతే పది నిమిషాలు పక్కన పెట్టాను ఫ్యాన్ గాలికి అదే ఆరిపోయిందండి చూడండి ఇలా పూర్తిగా చల్లారిపోవాలి అప్పుడే మనకు జార్ అనేది ఈజీగా తిరుగుతుంది లేదంటే వేడిగా ఉందనుకోండి జార్ వేడిగా అయ్యి మనకు మెత్తగా అవ్వదు అనమాట ఇప్పుడు చిన్న జార్ తీసుకున్నాను నేను దాంట్లో మరీ ఎక్కువ వేయొద్దండి ఒక సగం వరకన్నా ఇంకొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు ఇలా మీరు చూసుకొని రెండు మూడు వాయిలైనా వేసుకోవచ్చు కానీ మరీ ఎక్కువ వేయొద్దు ఒకవేళ మీ దగ్గర ఇలాచీ పొడి కనుక లేకపోతే ఈ టైంలోనే ఒక రెండు యాలకులు కూడా వేసుకోండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మీరు ఇట్లా ఉడికించుకున్నారనుకోండి ఇలా పొడి పొడిగా వస్తుంది ఒకవేళ కుక్కర్లో వేస్తే మాత్రం ఈ విధంగా రాదండి కొంచెం పలుకుగా ఉన్నప్పుడే బంద్ చేసుకోవాల్సి వస్తుంది అయినా కూడా శనగపప్పు తొందరగా ఉడుకుతుంది కాబట్టి మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కొత్తగా చేసేవాళ్ళు మాత్రం అస్సలు కుక్కర్లో పెట్టకండి బౌల్లోనే ఉడికించుకోండి అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకోవాలి చూడండి ఇలా గిన్నెలోకి మొత్తం తీసేసుకున్నాం కదా ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది దీనికోసం మనం బెల్లం తీసుకోవాలి ఇప్పుడు బెల్లంని మనం కరిగించుకోవాలి కాబట్టి ఒక మందంగా ఉన్న ప్యాన్ ఒకటి స్టవ్ పైన పెట్టుకోవాలి పెట్టుకొని దాంట్లోకి ఏ కప్పుతో శనైపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటింబావ కప్పు బెల్లం వేసుకోవాలండి నేనైతే ఒక కప్పు చూపించాను ఇంకో పావు కప్పు వేయడం క్లిప్ మిస్ అయిందండి ఒకటి పావు కప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది కా మీరు తక్కువ తినేవాళ్ళు స్వీట్ ఎక్కువ తినరంటే ఒక కప్పు అయినా సరిపోతుంది నేను ఇక్కడ ఒకటి బావు కప్పు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని ఇలా కంప్లీట్గా కరిగించుకున్నాను చూడండి ఇలా ఉడుకుతున్నప్పుడు కలుపుతూ దీంట్లోకి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకు పూర్ణం అనేది అంటుకోకుండా అలాగే మంచి టేస్ట్తో కూడా ఉంటుంది నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకోవాలి మీ దగ్గర లేక లేకనుకోండి ఇలాచీలు మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు వేసుకున్నా పర్వాలేదు ఇలా వేసేసుకొని మీరు కావాలంటే ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి మామూలుగా మనం అమ్మవారికి ఇలానే చేస్తాం కాబట్టి నేనైతే వేయట్లేదు వేసుకున్నా కూడా బాగుంటుంది ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న పప్పు మొత్తం వేసుకోవాలి వేసుకొని బెల్లము అలాగే పప్పు కంప్లీట్గా కలిసే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి మనం కలుపుతూ ఉండగానే చూడండి ఇలా పూర్తిగా కంప్లీట్గా కలిసినాక ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినే యాడ్ చేసుకోవాలి కలుపుకుంటూ ఇలా నెయ్యి వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకుంటే పొడి పొడిగానే ఉంటుంది చూడండి మనము దీన్ని మన చేయితో ఇలా ప్రెస్ చేస్తే మనకు ముద్దలాగా రావాలి అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి అప్పుడు మనకు పూర్ణము పర్ఫెక్ట్గా అయినట్టు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇలా సైడ్కి స్ప్రెడ్ చేసుకుంటే చల్లారిపోతుందనమాట పూర్తిగా చల్లారినాక మనం ఉండలు చుట్టేసుకోవడమే చూడండి ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను దీన్ని ఇలా మనం పిండిలాగా కలుపుకున్నాం అనుకోండి ముద్దలాగా వచ్చేస్తుంది మనకు బెల్లం అనేది ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు అయినా వేసుకోవచ్చండి ఇప్పుడు లోపల స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది కదా ఒకసారి మనము ఇది మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా దీన్ని కూడా మిక్సీ పట్టి ఒక వన్ అవర్ పాటు ఇలా పెట్టుకున్నాం అనుకోండి అది కూడా సెట్ అవుతుంది మనం వేసేటప్పుడు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది పగలకుండా దీంట్లోకి కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా షుగర్ అనమాట మెయిన్ సీక్రెట్ అండి కొంచెం షుగర్ వేయడం వల్ల ఈ పూర్ణాలు అనేది మంచి కలర్తో వస్తాయి కాబట్టి తప్పకుండా వేసుకోండి పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ వేసుకోవాలి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉందనమాట ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా కన్సిస్టెన్సీ మాత్రం ఇలానే ఉండాలండి మరీ లూజ్గా ఉంటే పూర్ణాలకు పట్టదు కాబట్టి ఇది పర్ఫెక్ట్ అనమాట ఇప్పుడు మనము పూర్ణాలను మీరు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో చేసుకోవచ్చు ఇలా రౌండ్స్ బాలలాగా చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి పూర్ణం పర్ఫెక్ట్గా ఉందనుకోండి మనకు ఇలా పూర్ణాలు చేసుకోవడానికైనా లేదంటే బొబ్బట్లు చేసుకోవడానికైనా ఈజీగా వస్తాయి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇలానే బాల్స్ అన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి మనం వేసుకునేటప్పుడు చాలా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు కానీ నేను ఇక్కడ మాత్రం అన్నీ చేసుకోలేదండి ఒక పది వరకు చేసుకున్నాను ఎందుకంటే అన్నీ ఒకేసారి చేసి పెట్టుకుంటే మనకు అవి ఆరిపోయినట్టు అవుతాయి కాబట్టి మనకు ఒక రెండు వాయిలకు సరిపోను చేసి పెట్టుకుంటే సరిపోతుంది చూడండి మనము ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను మీరు చేయితో వేసారనుకోండి వాటికి తోకలు అలా వస్తాయి కాబట్టి ఇలా స్పూన్తో వేయండి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి తోకలు అనేది లేకుండా అలాగే స్టఫింగ్ అనేది బయటకి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒక్కొక్కటిగా స్పూన్తో ఇలా వేసుకోవాలి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసుకున్నారనుకోండి మీకు స్టఫింగ్ బయటికి రాదు అలాగే తోకలు అనేది కూడా రాకుండా ఉంటుంది వేసిన వెంటనే మాత్రం కదపకూడదండి ఒక కొంచెం కలర్ వచ్చినట్టు కనిపించగానే రెండో వైపుకు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి చూడండి ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకోవడం వల్ల వాటిలో ఉన్న ఆయిల్ కూడా పోతుంది ఇలా ఆయిల్ అంతా పోయాక ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా చూపించానో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి నేను చూపించిన ప్రాసెస్తో చేశారంటే మీకు పండగ రోజు కూడా చాలా సింపుల్గా అయిపోతుంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి ఇలా చేసే పూర్ణం అనేది కూడా అస్సలు బయటకు రాదండి మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చాలా సింపుల్గా చూపించాను కదా ఈసారి వరలక్ష్మి వ్రతంకి తప్పకుండా కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్తో చేయండి డెఫినెట్గా వస్తాయి అలాగే వీడియో నచ్చిందా అండి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి మరిన్ని ఇలాంటి టేస్టీ ఎమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి పక్కనే ఉన్న బిల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం